కొంతమంది ఆరు ముడులు వేసుకొని చేతికి రక్షగా ధరించి ఆకుపచ్చని వస్త్రాలు ధరించి మెడలో ఆకుపచ్చని ఒక తుమాలు గాని కండువా గాని ధరించి పాదరక్షలు లేకుండా దీక్షలో ఏ విధంగా అయితే మనము నియమాలు పాటిస్తామో అదే విధంగా పాటిస్తూ కూడా దీక్షను చేశారు. ఒకవేళ ఎవరైనా తల్లులు, చెల్లెమ్మలు, సోదరులు దీక్ష చేయాలనుకుంటే ఈ విధంగా ఈ యొక్క దీక్షను పాడ్యమి రోజున స్వీకరించాలి. మాఘశుద్ధ పాడ్యమి రోజున పదవ తారీఖున దీక్షను స్వీకరించి పద్దెనిమిదవ తారీఖున దీక్షను విరమించాలి. ఈ యొక్క రక్ష ఉంది కదా, ఈ రక్ష ఏం చేస్తారంటే మీ జీవిత భాగస్వామితో కట్టించుకోండి. భర్త అయితే భార్యతో, భార్య అయితే భర్తతో. అంటే ఒక గుర్తు, నేను దీక్షలో ఉన్నాను, నేను దీక్షను సంపూర్ణంగా విజయవంతం గావించాలి అనేటటువంటి గుర్తుకు చేస్తుంది ఈ యొక్క రక్ష. ఈ విధంగా రక్షను ధరించి ఆకుపచ్చని వస్త్రాలు కూడా ధరించి అమ్మవారి యొక్క దీక్షలో ఉన్నట్లుగా భావన చేస్తూ మీరు తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క మంత్రం జపం చేయండి. మీ పనులు మీరు చేసుకుంటూ గృహంలో చేయాల్సినటువంటి జీవిత భాగస్వామికి చేయాల్సినటువంటి పనులన్నీ కూడా యథావిధిగా చేస్తూ మంత్రం రోజు ఉదయం నుండి రాత్రి వరకు కూడా, రాత్రి ఎన్ని గంటల వరకు అంటే నిద్రపోయే వరకు పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మంత్రమే జపం చేయండి. అతీతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని మనం సాధించడానికి ఈ యొక్క నవరాత్రులు మహోన్నతంగా పనిచేస్తాయి. ముఖ్యంగా రాజకీయ సంబంధమైన